కాపులకు రాజ్యాధికారమే లక్ష్యంగా తమ పోరాటం కొనసాగుతుంది అని కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికార పోరాట సమితి నేతలు స్పష్టం చేశారు. ఈ మేరకు విశాఖ జిల్లా గాజువాక పాత కర్ణవాణిపాలెం శ్రీకృష్ణదేవరాయ కన్వెన్షన్లో కాపు నేతల సమావేశంలో కేఆర్పీఎస్ రాష్ట్ర చైర్మన్ చనమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో కాపులకు అన్నింటా అన్యాయమే జరుగుతుందన్నారు. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాల్సిందేనన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కాపులకు సరైన న్యాయం జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. 2014, 2025 ఎన్నికల్లో చంద్రబాబు కాపులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పారని గుర్తు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాపులందరినీ ఐక్యపరిచి సమస్యల పరిష్కారం కోసం పోరాటం సాగించి హక్కులను సాధించుకుని తీరుతామని తెలిపారు. కాపులకు అన్యాయం తలపెడితే ఉద్యమ రూపంలో తమ నిరసనను తెలియజేస్తామన్నారు. సమావేశంలో రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్, గాజువాక కన్వీనర్ సలాది వెంకటరమణ, కాపు నేత కర్ణంరెడ్డి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికల మేనిఫెస్టోలో కానీ, మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో కానీ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పారు. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఆల్రెడీ 50% రిజర్వేషన్ పూర్తయ్యాయి కాబట్టి రిజర్వేషన్ కోటాను పెంచి ఏదైతే సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం రిజర్వేషన్ కోటాను పెంచి ఈ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రాతిపదికన మాకు 12% ప్రత్యేక రిజర్వేషన్ మనం అడుగుతున్నాం. అది మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్లుగా, కేరళ, కర్ణాటక, తమిళనాడులో ఆల్రెడీ 62, 65, 67% రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి ఆ మాదిరిగా ఇచ్చేయమని చెప్తున్నాం. అలాగే రాష్ట్రంలో కాపు కులానికి బాగా అన్యాయం జరుగుతుంది, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు కందుకూరు సంఘటన తీసుకుంటే కేవలం ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఇబ్బంది పడడమే కాకుండా మానవత్వం లేకుండా చంపినటువంటి కుటుంబం మీద 2వ తారీఖుని చనిపోతే 19వ తారీఖు వరకు ప్రభుత్వం స్పందించకుండా కాపు సంఘాలు వెళ్ళి గొడవ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారి, హోంమంత్రి గారికి, నారాయణ గారికి ఇవ్వడం అన్నది చాలా బాధాకరం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా మీకు ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలి. అలాగే కాపుల విషయంలో ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా ఉద్యమిస్తాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సీఎం గారు ఇంకా కుటుంబానికి పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు, ఎవరైతే దోషులు ఇంకా ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో పట్టుకోలేదు. అది పట్టుకునే వరకు కూడా మేము కాపు రిజర్వేషన్ పోరాట సమితి కాకుండా రాష్ట్రంలో కాపు సంఘాలన్నింటితో కలిపి పోరాటం చేస్తామని, మరి ఈ కులంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ జిల్లా మంత్రి నారాయణ గారు కానీ ఇద్దరు కాపులే. వీళ్ళు మీరందరూ కూడా సీఎం గారితో మాట్లాడి కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుని నిందితుల్ని, దోషుల్ని శిక్షించడమే కాకుండా భవిష్యత్తులో అందరూ భయపడే విధంగా కఠిన చర్యలు తీసుకుంటూ ఆ కుటుంబానికి ఆర్థికంగా అన్ని విధాలుగా భరోసా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కార్యాచరణ ఏంటంటే నెక్స్ట్ విజయవాడలో 20 లక్షల మందితో మీటింగ్ పెడతాం. అవసరమైతే మోడీ గారిని తీసుకొస్తాం. తీసుకొచ్చి ఇవాళ ఎంఆర్పిఎస్ ఎలాగైతే రిజర్వేషన్లు వచ్చాయో ఆ విధంగా కేఆర్పిఎస్ కాపు తెలగ కూడా రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా కాపు కులానికి ప్రత్యేక అత్యధిక వాళ్ళ జనాభా తామాషా ప్రాతిపదికన వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా స్థానిక సంస్థల్లో ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మా విజ్ఞప్తిని మన్నిస్తూ మీరు రాబోయే రోజుల్లో మీరందరూ కూడా కాపు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలని అందరినీ కూడగట్టుకుని డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో కాపు సంఘాలకు ఒక పిలుపునిచ్చి కూర్చోబెట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
కాపు రిజర్వేషన్ పోరాట సమితి కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాపులకి రిజర్వేషన్లు కల్పించాలని, రాబోయే రోజుల్లో రాజ్యాధికారం రావాలంటే ఏం చేయాలన్న దాని మీద ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇది కేఆర్పిఎస్ చైర్మన్ గారు ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా వివిధ కాపు సంఘాల నాయకులు అంతా కూడా హాజరయ్యారు. అందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఒకే నినాదం, అత్యధిక శాతం ఉన్న మనకి రాజ్యాధికారం కావాలని, అదేవిధంగా ముఖ్యంగా గతంలో రిజర్వేషన్స్ ఉండేవి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన సమయంలో రిజర్వేషన్లు క్యాన్సిల్ చేశారు. వాటిని మళ్ళీ పునరుద్ధరించాలని, అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈడబ్ల్యూఎస్ కోటాలో 10% రిజర్వేషన్లో మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 5% కాపులు కేటాయించారు. అది అవలంబించట్లేదని అంతా కూడా మరి చెప్పడం జరిగింది. ఎలా అయితే ఎంఆర్పిఎస్లో హైదరాబాద్లో ఒక 5-6 లక్షల మందితో సమావేశం ఏర్పాటు చేసి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఆయనకి వారి సమస్యలు తెలియజేసి వారు రిజర్వేషన్లు సాధించారో, అదేవిధంగా తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి కాపులంతా కలిసి సుమారు 20 లక్షల మందితో విజయవాడలో రాబోయే రోజుల్లో సమావేశం ఏర్పాటు చేసి దానికి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించి కాపులందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించే విధంగా కృషి చేయడానికి ఈ కేఆర్పిఎస్ ప్రయత్నం చేస్తుంది. ఆ కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా అందరూ కూడా జనసేన, బీజేపీ, టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలతో సంబంధం లేకుండా అందరూ.